అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఉల్లి మేలు చేస్తుందని అందరు చెప్తారు, కానీ ఆ ఉల్లి కొయ్యకంటే ముందే కన్నీళ్ళు కొనేటప్పుడే పెట్టిస్తుంది. మార్కెట్లో ఉల్లిగడ్డల రేట్లు పెరుగుడు చూస్తుంటే బుగులే అవుతుంది. నిన్నున్న రేటు ఇయ్యాలంటలేదు, ఇప్పుడు కూడా మళ్ళా ఉల్లిగడ్డల ధరలకు రెక్కలొచ్చినట్టే కొడుతాంది. మార్కెట్ల ధర చూస్తుంటే భయం పుట్టిస్తుంది. ఈసారి వానలతోటి ఉల్లి పంట బాగా దెబ్బతిన్నది. చాలా మంది రైతులు నష్టపోయిండ్రు. ఆంధ్రాలున్న కర్నూలులోనే ఉల్లిగడ్డ ఎక్కువ పండిస్తారు. అటు దిక్కు పంటలు బాగా దెబ్బతినే వరకు పంట దిగుబడి తగ్గింది. ఇక దాంతోటి ఉల్లికి రెక్కలచ్చినట్లే అయిపోయింది. డిమాండ్ పెరిగింది. దాంతో అంగట్ల ధర పిరమైంది. ముంగట ముంగట ఇంకెక్కువ పెరగచ్చు అని అంటున్నారు. ఉల్లిగడ్డ కోయకముందే కొనేటప్పుడే మళ్ళీ కన్నీళ్ళు పెట్టిస్తాంది. అంగట్ల ఉల్లిగడ్డ ధర అమాంతం అరవై రూపాయలకు చేరింది. నిన్న మొన్నటి దాకా వందకు మూడు కిలోలు ఇచ్చిండ్రు. కిలోకు ముప్పై ముప్పై నలభై నలభై ఉండే, కానీ ఇప్పుడు ఏకదం కిలో అరవైకి చేరింది. ఇంకా ఎక్కువ పెరిగే ఛాన్స్ ఉన్నదని అంటాండ్రు. ఉల్లిగడ్డల అంగట్ల క్వింటాల్ ధర మూడు వేల ఏడు వందలు ఉన్నది. దాంతో పంటకు రేటు వస్తుందని రైతులు సంబరపడతారు. కానీ జనాలు మాత్రం గగ్గోలు పెడతాండ్రు. మరి అగ్వసగ్గు ఉన్నప్పుడే నాలుగు కిలోలు కొనుకొచ్చుకున్నది నయ్యం. అసలే ఉల్లిగడ్డ వేయకుంటే ఏ కూర రుచి ఉండదాయ్, నాలుకంత సపసప్పగుంటదాయ్. మరి ధరలు పిరమైతే సర్కారోళ్ళే కొనుగోలు కేంద్రాలు పెట్టి రేషన్ కార్డుకి ఇన్ని కిలోలని సబ్సిడీలు ఇచ్చేటియే కొనుకొచ్చుకున్నాడు అవుతుంది. ఇక.